ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 59వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, ఈశ్వర పాద పద్మములను తన మనసు కోరుకుంటోందని చెప్పారు. తన మనసు ఎంత గాఢంగా పరమశివుని పాదాలను కోరుకుంటోందో ఉదాహరణపూర్వకంగా చెప్పారు. ముందుగా మన శ్లోకం అయితే విందాము. హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తథా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. ఈ శ్లోకం పదవీ భాగం ఏ విధంగా చేసుకోవాలంటే, హంసః పద్మవనం సమిచ్చతి యథా నీలాంబుదం చాతకః కోకః కోకనదప్రియం ప్రతిదినం చంద్రం చకోరః తథా చేతః వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. ఈ విధంగా మనము పద విభాగం అయితే చేసుకోవాలి. టీకా గురించి అయితే మనం విందాం. పశుపతే పశుపతి శివ, విభో సర్వవ్యాపక శివ, గౌరీనాథ పార్వతీపతి, హంసః హంస, పద్మవనం కమలముల గుంపును పద్మములతో కూడిన తామర కొలనుని, చాతక చాతక పక్షి, నీలాంబుదం నల్లని మేఘాన్ని, కోకః చక్రవాక పక్షి, కోకనద ప్రియ సూర్యుని, చకోరః చకోర పక్షి, ప్రతిదినం దినదినమును, చంద్రం చంద్రుని, యథ ఏ ప్రకారముగా, సమిచ్చతి కోరునో, తథ ఆ విధంగానే, మామకం నీ నాకు సంబంధించిన, చేతః మనస్సు, చిన్మార్మోగ్యం జ్ఞాన మార్గముదే వెనుకదగిన, ఉపనిషత్తుల యందు వినదగిన, కైవల్య సౌఖ్య మోక్ష సుఖాన్నిచ్చే, కేవల నిర్గుణ పరబ్రహ్మ భావము అని సౌఖ్యాన్ని ఇచ్చే, భవత్పాదాబ్జయుగళం భవత్ ప్లస్ పద ప్లస్ అంజయుగళం మీ పాదద్వయాన్ని, మీ పాదద్వంద్వాన్ని అంటే మీ పద్మముల వంటి పాదాల జంటను వాంఛతి కోరును. ఇక తాత్పర్యం అయితే విందాం. పశుపతి ప్రభు పార్వతీనాథ శివ, హంస తామర కొలనును, చాతకపక్షి వర్షాకాల మేఘాన్ని, చక్రవాకము సూర్యుని, చకోర పక్షి చంద్రుని నిత్యము కోరేటట్లు నా మనసు ఉపనిషత్తులచే తెలుసుకునదగినటువంటిది కైవల్య సౌఖ్యాన్నిచ్చే మీ పాద పద్మావళి జంటను కోరుతుంది. పై ఉపమానములన్నీ కవి మనసుకు శివపాద పద్మాలపై గల అత్యంత ప్రీతిని సూచిస్తూ ఉన్నాయి. ఇక వివరణ అయితే మనం విందాం. హంసచాతకం అంటే వానకోయిల, చక్రవాకం చకోర వెన్నెల పులుగు అనే ఈ నాలుగు పక్షులు విచిత్రమైనవి. హంస మానస సరస్సులోనే నివసిస్తుంది. దానికి పాలను నీటిని వేరు చేసే శక్తి ఉంది. ఇక చాతక పక్షి మేఘం నుండి క్రింద పడుతున్న వర్షం నీటిని ఆ బిందువు నేల మీద పడకుండానే ఆకాశంలోనే త్రాగుతుందంట. ఆ పక్షి మరి ఆహారాన్ని ముట్టదట. చక్రవాక పక్షికి పగలు మాత్రమే కళ్ళు కనిపిస్తాయి. చకోరం చంద్రుని వెన్నెలను మాత్రమే ఆహారంగా తింటుందంట. ఈ విధంగా పై పక్షులన్నింటికి వేరు వేరు నియమాలు ఉన్నాయి. వాటికి ఎంతో నియమము నిష్ట ఉన్నాయి. ఆ పక్షులు కోరుకునే వస్తువులు పద్మము, మేఘము, సూర్యుడు, చంద్రుడు కూడా ప్రత్యేక లక్షణాలు కలిగినవే. చూడండి, పద్మం బురదలో పుడుతుంది కానీ దానికి బురద అంటదు. మేఘము ఉప్పు నీటిని గ్రహించి అమృత జలాన్ని ప్రాణులకు అందిస్తుంది. ఇక సూర్యుడు సమస్త ప్రాణికోటికి పైర్లకు, పంటలకు జీవనాధారమైన ప్రత్యక్ష నారాయణుడు. చంద్రుడు షోడశ కళాపూర్ణుడై ప్రాణికోటికి ఆహ్లాదాన్ని, చల్లదనాన్ని ఇస్తూ పంటలను పండిస్తూ ఉన్నాడు. పైన చెప్పిన పక్షులు ఈ దైవ స్వరూపాలను అనన్యభావంతో కోరుకుంటున్న విధంగా శంకర హృదయం గౌరీనాథుడైన పరమశివుని పాదారవిందాన్ని మాత్రమే కోరుతుంది. గౌరీనాథుడు అనడం వల్ల శంకరులు అమ్మలగన్న అమ్మ గౌరమ్మ పాదాలను కోరుకుంటున్నారని మనం గ్రహించాలి. ఈశ్వర పాదాలను ఆశ్రయిస్తే అవి కైవల్య సౌఖ్యాన్ని ప్రసాదిస్తాయి. అంటే నిర్గుణ పరబ్రహ్మ భావం అనే సౌఖ్యాన్ని ఇస్తాయి. భక్తులకు భగవంతునిపై వ్యసనము ఉండాలి. పైన చెప్పిన పక్షులు ఎంతగా అంటే పరమ ప్రేమతో పద్మవనము మొదలైన వాటిని కోరుకుంటాయో అంతే ప్రేమ ఆధారాలతో మనం భగవంతుని పాదాన్ని అలా కోరుకోవాలి. అంతటి వ్యసనము, అంతటి గాఢ ప్రేమ ఉన్న వారికి భగవత్ప్రాప్తి కైవల్య సుఖము లభిస్తాయని గ్రహించాలి. మనకు వ్యసనములు చాలానే ఉంటాయి. ముఖ్యంగా లౌకిక విషయాలపై, ఇంద్రియ విషయాలపై గట్టి వ్యసనమే మనకు ఉంది. దాన్ని భగవంతుని పైకి మళ్లించాలి. ఎప్పుడు మన దృష్టిని ప్రేమతో భగవత్పాదార విందాలపై పెట్టగలమో అప్పుడే మనకు ముక్తి లభిస్తుంది. భక్త్యా మాం అభిజానాతి అనగా భక్తి మార్గము ద్వారానే మనకు తెలుసుకోగలరు అని భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు. నారద భక్తి సూత్రాల్లో భక్తిని వివరిస్తూ సాత్వస్మిన్ పరమ ప్రేమ రూపం, భక్తి అన్నది పరమ ప్రేమ రూపంగా ఉంటుంది అని మహర్షి చెప్పారు. అయితే భగవంతుని యందు మనకు అటువంటి గాఢ ప్రేమను పరమేశ్వరుడు మనకు ప్రసాదించాలి. నిజానికి మనలోని సాత్విక, రాజసిక, తామసిక భావాలన్నీ పరమేశ్వరుడు ప్రసాదించినవే. ఏ చైవ సాత్విక భావాః రాజసాస్తమ చార్చమే రాజసాస్తామ సార్చమే మత్త ఏవ. నా నుండియే సాత్విక, రాజస, తామసిక భావాలు వచ్చాయని భగవంతుడి గీతలో చెప్పాడు. కాబట్టి మనకు సాత్విక భావాలు భగవంతుడి వ్యసనము ప్రేమ కలగాలంటే భగవంతుడే మనకు వాటిని ప్రసాదించాలి. అందుకు మనము భగవంతుని పాదాలనే ఆశ్రయించాలి. శ్రీ రామకృష్ణ పరమహంస వివేకానంద స్వామి భగవంతుని పాదస్పర్శించే అనిర్వచమైన సమాధి స్థితిని పొందారని వారి చరిత్రలు చెప్తూ ఉన్నాయి. త్యాగరాజ స్వామి వారు సైతము శ్రీరామపాదము నీ కృప చాలునే చిత్తానికి రావే అంటూ భజించారు. భగవంతుని పాద పద్మ మహిమను తెలిసిన శంకరులు ఈ శ్లోకంలో భగవత్పాదములు కైవల్య సౌఖ్యాన్ని అందిస్తాయని చెప్పారు. ఇక మనం శ్లోకానికి ప్రతి పాదానికి అయితే అర్థమైతే విందాం. ముందుగా మొదటిదైతే విందాం. హంస పద్మవనం సమిచ్చతి యథ. హంస అంటే రాజహంస, పద్మ అనగా పద్మములను, యథ సమిచ్చతి అంటే ఎలా కోరుకుంటుందో అలాగే హంస పద్మములు కోరుకుంటుంది అంటే పద్మాలనే ప్రీతితో ఉంటుంది. నీలాంబుదం చాతక, నీలాంబుదం అనగా నల్లని మేఘమును, చాతక అంటే వానకోయిల, వానకోయిల అనే చాతక పక్షి మేఘం నుండి పడే ఉదక బిందువులనే కోరి త్రాగుతుంది అని. తర్వాత కోకహ కోకనద ప్రియం. కోకహ అంటే చక్రవాక పక్షి, కోకనద ప్రియం అనగా ఎర్ర తామర పువ్వులకు ప్రియమైన సూర్యుని కోరుతుంది. చక్రవాక పక్షి సూర్యుని వెలుగుని కోరుకుంటుంది. సాయంత్రమైతే చక్రవాకపు జంటలు విడిపోతాయి, వాటికి అప్పుడు వియోగము కాబట్టి చక్రవాకములు సూర్యుని వెలుగును కోరుతాయి. కోకనదము అంటే రక్తోత్పలము అనగా ఎర్ర తామర, రక్తోత్పలము కోకనదం అని అమరం. తర్వాత నాలుగోది ప్రతిదినం చంద్రం చకోరస్తత. చకోరహ అంటే చకోరం అనే వెలుగు, వెన్నెల పులుగు, వెన్నెల పులుగు. యథ అంటే ఏ విధంగా చంద్రం అంటే చంద్రుని సమిచ్చతి కోరుతుందో, తథా అనగా ఆ విధంగానే నా మనసు నీ పాదాల జంటను కోరుతుంది అని శంకరు చెప్పారు. హంస పద్మవనాన్ని చాతకము మేఘాన్ని, చక్రవాకం సూర్యుని చకోరము చంద్రుని కోరుతున్నంతగా ప్రేమతో శంకరుల మనసు శివ పాద యుగ్మాన్ని కోరుతుంది. చేతో వాంఛిత మామకం పశుపతే చిన్మార్గముఖ్యం విభో. పశుపతి అంటే పరిపాలకుడైన పరమశివ అని పిలుపు, విభో అంటే సర్వవ్యాపకుడైన శివ అని సంబోధన. మామకం చేత అంటే నా మనసు చిన్మార్గమృగ్యం అనగా జ్ఞానం మార్గము చేతనే వినదగిన నిన్ను వాంఛతి అంటే కోరుతుంది. ఈశ్వరుడు చిన్మార్గం ద్వారా మృగ్యుడు అంటే ఉపనిషత్తుల యందు సంచరించేవాడు. ఉపనిషత్తుల ధ్యానం ద్వారా మాత్రమే పరమశివుని మనం గుర్తించగలం. తర్వాత గౌరీనాథ పాదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. గౌరీనాథ అంటే పార్వతీపతి అని పిలువు. భవత్ ప్లస్ పద ప్లస్ అంబుజయుగళం అంటే నీ పాద పద్మాల జంట కైవల్య సౌఖ్యప్రదం. కైవల్యం అంటే మోక్షం, సౌఖ్యప్రదం అంటే సౌఖ్యాన్ని ఇచ్చేది, కైవల్యం అనే సౌఖ్యాన్ని ఇచ్చేది ఈశ్వరుని పాదాల జంట. అందుకే శంకరుల చేత అంటే చిత్తము అనగా మనసు, ఈశ్వర పాద యుగ్మాని అంటే శివుని పాదాలను వాంఛతి అంటే కోరుతుంది అని. ఈ విధంగా మనము 59వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 60 శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళానుబంధు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.